హలో అండి, అముదాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో capsicum ఫ్రై చేసి చూపించబోతున్నాను. ఎంతో రుచిగా నేను చేసిన capsicum ఫ్రై అనేది మీరు ఇంట్లో ట్రై చేయండి. ఎప్పుడు తినని పిల్లలు కూడా లొట్టలేసుకుని తింటారనమాట. ముందుగా నేను ఒక హాఫ్ కేజీ capsicum ఇలా తీసుకున్నాను. నీట్గా ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకోండి. అలానే ఈ capsicum తర్వాత ఒక రెండు స్పూన్లు పల్లీలు, రెండు స్పూన్లు నువ్వులు, తాలింపు గింజలు, ఒక ఉల్లిపాయ చిన్న ముక్కలు అలా కట్ చేసుకోండి. కొంచెం వెల్లుల్లి చిన్న ముక్కలు కట్ చేసుకోండి, ఒక పది వెల్లుల్లి అనమాట. చక్క మనం తీసుకున్న పల్లీలు అనేవి దోరగా వేయించుకోండి. ఈ పల్లీలు నువ్వుల పొడి అనేది capsicum కర్రీని ఎంతో టేస్ట్గా చేస్తుంది అనమాట. పల్లీలు వేగిన తర్వాత నువ్వులు కూడా చక్కగా దోరగా వేయించండి, మాడకుండా వేయించండి. ఇప్పుడు ఈ రెండింటిని కూడా చక్కగా మనం మిక్సీ చేసుకుందాము. మనం వేయించిన పల్లీలు పట్టు తీసేసి చక్కగా పల్లీలు నువ్వులు మెత్తగా మిక్సీ చేయండి. ఈ పొడి వేసి మనం capsicum చక్కగా కర్రీ అనేది చేస్తే పిల్లలు పెద్దవాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతుందన్నమాట. చూసారు కదా, ఇలా మెత్తగా మిక్సీ చేయండి, పొడి అనేది ఇలా రావాలి. ఇప్పుడు దీన్ని పక్క నుంచి ఇప్పుడు కర్రీ ప్రాసెస్లోకి వెళ్దాం. మనం కర్రీకి సరిపడా ఆయిల్ తీసుకుని ఆయిల్ హీట్ అయినాక ముందుగా మనం కట్ చేసి ఉంచిన వెల్లుల్లి చిన్న ముక్కలు కట్ చేసి వేయండి. ఆ స్మెల్ అనేది చక్కగా క్యాప్సికానికి పట్టుకుని ఫ్రై అనేది చాలా బాగుంటుంది అనమాట. ఈ తాలింపు కాస్త వేగుతూ ఉండగానే మనం కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేయండి. ఇది కూడా కొంచెం వేగుతూ ఉండగానే చక్కగా ఫ్రెష్ కరివేపాకు అనేది ఒక రెమ్మ వేయండి, చాలా బాగుంటుంది అనమాట. capsicum curry ఎప్పుడు తినని వాళ్ళు కూడా తినేలాగా ఇలా చక్కగా పొడులు వేసి చేస్తే ఎంతో రుచిగా, capsicum కూడా చాలా త్వరగా అయిపోతుంది, ఎక్కువ టైం అయితే తీసుకోదనమాట. దీనిలో మనకి ఒక యాభై శాతం వరకు వాటరే ఉంటుంది. చక్కగా స్టవ్ని మనం ఫ్లేమ్ని మీడియంలో ఉంచి ఒక్క ఐదు ఆరు నిమిషాలు నిదానంగా వేయించి మనం కర్రీని చేస్తే చాలా చాలా త్వరగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు ముక్కలకు పట్టుకునేలాగా నేను కొంచెం సాల్ట్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ సాల్ట్ తీసుకోవడం వల్ల క్యాప్సికంలో నుంచి వాటర్ అంతా కూడా త్వరగా ఇంకిపోయి చక్కగా త్వరగా ఉడుకుతుంది అనమాట. చూసారు కదా, అలా వేయించుకుంటూ మూత పెట్టి కలుపుతూ వేయించండి, చక్కగా వేగుతూ ఉడుకుతాయి అనమాట. ఈ capsicum అనేది ఎక్కువ టైమే పట్టదు. అదిగో నేను కట్ చేసి చూపించాను, ఉడికిపోయింది. కొంచెం పసుపు, రుచికి సరిపడా కారం, అలానే రుచికి సరిపడా సాల్ట్ తీసుకోండి. ముందుగా మనం ముక్కల్లో కూడా సాల్ట్ తీసుకున్నాం కదా, ఈ కారం పసుపు ఉప్పు అనేది సరిపోతుంది అనమాట. చూసారు కదా ఎంత ఈజీ, ఎంత త్వరగా అయిపోయిందో. చాలా చాలా టేస్ట్ ఉంటుంది కర్రీ అనేది. ఎప్పుడు తినని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. నేను చూపించిన చక్కగా పల్లీల పొడి చక్కగా జల్లి తీసేయటమే. ఎంత రుచి ఉంటుందంటే రైస్లోకి ఎక్సలెంట్గా ఉంటుంది, చపాతీలో కూడా ఈ కర్రీ బాగుంటుంది అనమాట. మీరు కూడా ఇంట్లో తప్పనిసరిగా నేను చూపించిన ప్రాసెస్లో capsicum అనేది మీరు ఇలా తయారు చేయండి. ఎందుకంటే ఆరోగ్యానికి మేలు చేసే కూరగాయలు అనేవి పిల్లలకి మనమే అలవాటు చేయాలి. ఇదే విధంగా కానీ మీరు ఇంట్లో కర్రీ చేస్తే తినని పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చక్కగా ఇలా పల్లీలు, నువ్వులు పొడులు చల్లితే మన ఆరోగ్యానికి కూడా ఆడవాళ్ళకి చాలా మంచిదనమాట. నేను చూపించిన ప్రాసెస్లో మీరు కూడా capsicum curry అనేది ఇలా తయారు చేసి మీకు ఎలా వచ్చిందో కూడా మన అమ్ముదాస్ కిచెన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.